అందరికీ నమస్తే, welcome to MR media Telangana. This is Rekha. Kaleshwaram commission తుది నివేదిక వచ్చింది అని చెప్పేసి 650 పేజీలల్లా 60 పేజీలకు కుదించి ఆ 60 పేజీలను ఎక్కడైతే kcr పేరు తలవబడ్డదో, ఎక్కడైతే హరీష్ రావు పేరు తలవబడ్డదో, ఎక్కడనైతే ఈటల రాజేందర్ పేరు తీసుకోబడ్డదో అగో ఆ ప్రాంతాలలో అండర్లైన్ చేసుకొని మరి అవి 60 పేజీలు తీసుకున్నారు. 650 పేజీలకి వెళ్ళి 10% కూడా బయట పెట్టలే. పబ్లిక్ డొమైన్లో పెట్టుండ్రి 650 పేజీలను అని చెప్పేసి చాలామంది నిపుణులు మాట్లాడుతూ ఉన్నారు. అసెంబ్లీలో చర్చ పెడదాం, క్యాబినెట్ సమావేశం తీసుకొని నిర్ణయం తీసుకున్నది అని చెప్పేసి అసెంబ్లీ సమావేశాలు ఈ 10 తారీఖు నుంచి ఉంటాయి, ఆ అసెంబ్లీ సమావేశాలలో చర్చ పెడదామని చెప్పేసి మాట్లాడుకున్నారు అని ముచ్చట్లు కూడా తెర మీదకి వచ్చినాయి. ఇక మరి అసెంబ్లీ సమావేశాలు పెడతారా పెట్టరా అనేది తెలియదు. అసెంబ్లీ సమావేశాలు పెట్టినా కూడా ఈ అంశం మీద, కాళేశ్వరం కమిషన్ తుది నివేదిక మీద అసలు చర్చ జరుపుతారా జరపరా అనేది కూడా నమ్మకం లేదు. ఎందుకంటే నానా విధాలుగా మాట్లాడుతూ ఉన్నారు, నానా విధాలుగా ప్రాపగండ లేపుతా ఉన్నారు. అసలు కాళేశ్వరం కమిషన్ రిపోర్టు చేతులకు రాకముందే సీల్డ్ కవర్లో ఉన్నప్పుడే పలు మీడియా సంస్థలకు లీకులు చేసిండ్రు, ఆ యూట్యూబ్ ఛానళ్లకు లీకులు ఇచ్చిండ్రు, అదొక సినిమా టీజర్ ముందుగానే సినిమా అమ్ముకున్నట్లు చేసిర్రు అని చెప్పేసి వార్తలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నాయి. దాదాపు తెలంగాణ సమాజం ఈ అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నది. kaleshwaram project లేకముందు తెలంగాణ పరిస్థితి ఎట్లుండే, కాళేశ్వరం వచ్చిన తర్వాత తెలంగాణ పరిస్థితి ఎట్లా ఉండే అనేది అర్థం చేసుకుంటా ఉన్నది తెలంగాణ సమాజం అనేది చాలా మంది రాజకీయ నాయకులు బలంగా నమ్ముతా ఉన్నారు, మెయిన్ బీఆర్ఎస్ నాయకులు నమ్ముతా ఉన్నారు. రైట్, మొత్తం మీద ఈ కాంగ్రెస్ పార్టీ డే 1 నుంచి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి, అధికారంలోకి రాకముందు నుంచి, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమన్నంటే సందు దొరికితే kaleshwaram project ఏదైతే kcr కు ప్రతిష్టాత్మకమైన పేరు తీసుకొచ్చి పెట్టిందో, ఏదైతే kcr పేరు తారాస్థాయికి తీసుకుపోయి నిలబెట్టిందో అవే అంశాలను బలంగా పట్టుకొని బదనాం చేయాలి, బురదజల్లే రాజకీయాలు చేయాలి, బట్టగాల్సి మీదేయాలి, ఇట్లాంటి అంశాలతో ముందడుగు పోతా ఉన్నది కాంగ్రెస్ పార్టీ. రైట్, ఈ నేపథ్యంలో దాదాపు 3 నెలల కోసం వేసిన పీసీ ఘోష్ కమిషన్ను పొడిగించిన తర్వాత మధ్యలో గ్యాప్ తీసుకొని మళ్ళీ నవంబర్లో మొదలుపెట్టిరు. నవంబర్లో మొదలుపెట్టిన తర్వాత ఇప్పటిదాకా కొనసాగింది. ఆఖరికి kcr, హరీష్ రావు, ఈటెల రాజేందర్ విచారణలతోని ఈ కమిషన్ ముగిసింది. దాదాపు పీసీ ఘోష్ కమిషను 650 పత్రాలు లేకపోతే ఇంకెన్ని పత్రాలు ఉన్నాయో ఏం కథనో 650 అని వాళ్ళు చెప్తే తెలుసు. ఆ సీల్డ్ కవర్ ఓపెన్ చేసిన వాళ్ళకు చెప్తే తెలుసు, ఓపెన్ చేసిన వాళ్ళు చెప్తే తెలుసు. ఓపెన్ చేసిన వాళ్ళకంటే, ప్రభుత్వ పెద్దల కంటే మీడియా సంస్థల నుంచే లీకులు బయటకు వచ్చినాయి ముందుగా. ఎట్లా వచ్చినాయో తెలియదు, ఏం కథనో తెలియదు. అయితే ఈ తమ్మిడిహట్టి దగ్గర కట్టాల్సిన ప్రాజెక్టును కావాల్సుకునే ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్ట్ ఏదైతే ఉన్నదో దాన్ని మేడిగడ్డకు మార్చిండ్రు, కావాల్సుకునే మార్చిండ్రు. ఇదంతా kcr తీసుకున్న నిర్ణయం. దీనికి వ్యాప్కోస్ పర్మిషన్ లేదు, లేకపోతే సిడబ్ల్యూసి పర్మిషన్ లేదు అని చెప్పేసి ప్రాపగండ క్రియేట్ చేసి kcr సొంతంగానే నిర్ణయం తీసుకున్నాడు, ఎటువంటి పర్మిషన్లు లేకముందే అని చెప్పేసి ప్రాపగండ క్రియేట్ చేసుకుంటా ఏదైతే చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ మాట్లాడుతూ ఉన్నారో, ఆంధ్ర పాలకులు మాట్లాడుతూ ఉన్నారో ఆ అంశాలని ఇక్కడ నిజం చేసుకుంటా ఆరోపణలు చేసుకుంటూ తిరుగుతూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ కలిసి బీఆర్ఎస్ను బదనాం చేయాలి, బీఆర్ఎస్ ఆగం చేయాలి, బీఆర్ఎస్ అసలు కనబడకుండా చేయాలనే ఆలోచనలో ముందడుగు పోతున్నట్టు ఇక్కడ క్లియర్ కట్గా తెలుస్తూ ఉన్నది. ఏదైతే పారదర్శకత లేదు, ఆ తమ్మిడిహట్టి నుంచి ఈ ప్రాజెక్ట్ ఇక్కడికి ఏదైతే మార్చిండ్రో ఆ మార్చిన ప్రాజెక్టు మేడిగడ్డకు మార్చిండ్రో, మార్చిన ప్రాజెక్టు కావాల్సుకొని మార్చిండ్రు అని చెప్పేసి ఓ బదనాం లేపే ప్రయత్నం చేసిండ్రు కదా. ఆ బదనాంని పటాపంచలు చేసిండ్రు, కుండ బద్దలు కొట్టిండ్రు మాజీ మంత్రి హరీష్ రావు. కావాల్సుకొని ప్రాపగండ లేపుకుంటా సోషల్ మీడియాలో తిప్పుతా ఉన్నారు వార్తలు, ఒక్క పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో కుండ బద్దలు కొట్టిండ్రు, దిమ్మ తిరిగి బొమ్మ కనబడరు అంటారు జరురి. గసొంటి ప్రశ్నలు వేసిండు ప్రభుత్వానికి. ప్రభుత్వం ఈ అంశాలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. క్లియర్ కట్గా బట్టలిప్పి వీళ్ళ కథ ఏంది, వీళ్ళ భాగోతం ఏంది అనేది బట్టలిప్పినట్టుగా చెప్తా అని చెప్పేసి మాట్లాడిర్రు మాజీ మంత్రి హరీష్ రావు. అన్నట్టుగానే మేడిగడ్డ అసలు అక్కడి నుంచి ఇక్కడికి ఎందుకు మేడిగడ్డలో ప్రాజెక్టు కట్టాల్సి వచ్చింది, అన్నారం సుందిల్ల బరాజులు ఎందుకు ఏర్పాటు చేయాల్సి వచ్చింది, ఇవన్నిటిని అంశాలను పూసగుచ్చినట్టు చెప్పిండ్రు, అర్థమయ్యేటట్టు చెప్పిండ్రు, అరటిపండు ఒలిసి నోట్లో పెట్టినట్టు చెప్పిండ్రు, చిన్నపిల్లలకు కూడా అర్థమయ్యేటట్లు చెప్పిండ్రు మాజీ మంత్రి హరీష్ రావు. ఈ చెప్పే విధానాన్ని బట్టి ఏదైతే ప్రాపగండ లేపిండ్రో ఆ ప్రాపగండ మొత్తం పటాపంచలైందని చెప్పుకోవాలి. కుండ బద్దలు కొట్టిండ్రు. ఒక్క దెబ్బకు revanth reddy సర్కార్లో హరీష్ రావు పీపీటీతోని వణుకు మొదలైందని చెప్పాలి. ఎందుకంటే ఎంతసేపు బదనాం చేయాలి, ఎంతసేపు బురద చల్లాలి, ఎంతసేపు బురద రాజకీయాలు, నీచ రాజకీయాలు చేయాలి, కానీ ఇంకా మించి ఏమీ లేదు. ఇంకొక మాట్లాడుతూ మాట్లాడుతూ కొన్ని అంశాలు కూడా మాట్లాడినరు. నిజాలు దాస్తూ సత్య హరిశ్చంద్రుని లెక్క బిల్డప్ కొడతాండు uttam kumar reddy అని చెప్పేసి ఒక అంశము. ఇలా అక్కడికి పోయి 6,000 కోట్లతోని టెండర్లు ఎట్లా పిలుస్తారు, kaleshwaram project నీళ్లు తెచ్చి మూసిలో పోస్తామని చెప్తారు. ఇలా అక్కడికి పోయి కొబ్బరికాయ కొట్టి కాళేశ్వరంలో భాగమైన ఇంకో ప్రాజెక్టుకు శంకుస్థాపన చేసి వస్తారు. ఇవన్నీ అంశాలు పూసగుట్టినట్టు బయట పెట్టిండ్రు మాజీ మంత్రి హరీష్ రావు. మోసం మర్రకుంట చేసిండ్రు కాంగ్రెస్ పార్టీకి. ఇది ఒక రాజకీయ కుట్ర. ఏదైతే అసెంబ్లీ ఎన్నికల ముందుగాల్లా ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఏదైతే ఉన్నదో ఎన్డీఎస్ఏ బృందం వచ్చి అది ప్రాథమిక నివేదిక అన్నది, పార్లమెంటు ఎన్నికల ముందుగాల్లో వచ్చి మధ్యంతర నివేదిక అన్నది. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కాబట్టి రాజకీయ కుట్రలో భాగంగా ఎన్నికలు వచ్చినప్పుడే kaleshwaram project ఎందుకు అనేది ఊపందుకుంటా ఉన్నది, kaleshwaram project మీద చేసిన బదనాములు ఎందుకు ఊపందుకుంటా ఉన్నాయి అనేది కూడా తెలంగాణ ప్రజలు ఆలోచన చేయాలి. ఇప్పటికే తెలంగాణ ప్రజలకు సీన్ మొత్తం అర్థమైపోయి ఉంటుంది.
మెయిన్ అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికల మెయిన్ టార్గెట్గా అసలు kcrకు మోసం అర్రనీయద్దు, లేకపోతే బీఆర్ఎస్ పార్టీని లేకుండా చేయాలి. బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్లో ఒక్క స్థానాన్ని కూడా గెలిపించుకోలేకపోయిందని ఎట్లనైతే ఎడ్డిస్తా ఉన్నారు, ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా బదనాం లేపి, ప్రాపగండ లేపి బీఆర్ఎస్ పార్టీని బదనాం చేయాలనే ఆలోచనతో ముందడుగు పోతున్నది తప్ప అందులో ఏమీ లేదు. ఇది రాజకీయ కుట్రలో భాగమే అని చెప్పేసి మాజీ మంత్రి హరీష్ రావు సొట్లు పెట్టినరు. ఒకసారి మాట్లాడిన వీడియోలు చూడండి.
అఫ్కోర్స్ ఈ విషయం revanth reddy కూడా తెలుసు. నేను జోక్ చేస్తలేను, సీరియస్గా అంటున్నా. ఎందుకు ఈ మాట అంటున్నా చెప్పాలనా? కాళేశ్వరం కూలిందనేది ఆయన్నే. మొన్న యాదాద్రి జిల్లాలో పోయి గంధమల్ల కొబ్బరికాయ కొట్టిండా లేదా? గంధమల్ల ఏంటిది? Continuation of Kaleshwaram. మరి కూలిందనేది నువ్వే, గంధమల్ల ప్రాజెక్టు కొబ్బరికాయ కొట్టేది నువ్వే, కూలిందనేది నువ్వే. మూసీకి నేను కాళేశ్వరం నీళ్లు మల్లన్న సాగర్ నుంచి తెస్తా అని 6,000 కోట్ల రూపాయలకు టెండర్లు ఫైనల్ చేసినావా లేదా? మరి కాళేశ్వరం కూలిందంటావు, కాళేశ్వరం నీళ్లు 6,000 కోట్ల రూపాయలతో తెచ్చి మూసీలో పోస్తా అని టెండర్లు ఎట్లా ఫైనల్ చేస్తావు బిడ్డ? అంటే నువ్వు అబద్ధాలు చెప్తున్నావు, గోబలు చెప్తున్నావు. సో ఎప్పటికైనా kcr చేసిన నిర్ణయం తన కోసం కాదు, వందేళ్ల రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆలోచించి kcr గారు మల్లన్న సాగర్ లాంటి ప్రాజెక్టులను, కాళేశ్వరం ప్రాజెక్టును వారు నిర్మించడం జరిగింది. ఇక uttam kumar reddy నిన్న ఇంకో మాట మాట్లాడిండు, ఆయన మాట్లాడుకుంటూ, లేదు మేము ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టులో అదేంది 11,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినాం, రాష్ట్రం ఏర్పడే వరకే దాదాపు 32% ఖర్చు పెట్టినాం అన్నాడు. ఆయన బిల్డప్ ఎట్లుంటుందంటే ఇక సత్యహరిశ్చంద్రునికి తమ్ముని లెక్క బిల్డప్ ఇస్తాడు. సత్యహరిశ్చంద్రుడే దిగచ్చిండా, అబ్బా uttam kumar reddy ఇంత నిజాయితీగా మాట్లాడిండా అని మాట్లాడతాడు. ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చు ఆయనకు. వాస్తవానికి చెప్పాలంటే 2014 రాష్ట్రం ఏర్పడే నాటికి ప్రాణహిత చేవెళ్లలో పెట్టిన ఖర్చు కేవలం 3,700 కోట్లు మాత్రమే. మీరు చేసిన పనులు కేవలం 3,700 కోట్లు మాత్రమే, not even 10%. కానీ ఆయన ఏం చెప్పిండు నిన్న? 11,000 కోట్ల రూపాయల పనులు చేసినాం, 32% పని చేసినాం. అబద్ధాలకు కూడా హద్దు పద్దు ఉండాలి. నువ్వు అసలు గుండెకాయ లాంటి తమ్మిడి హట్టికి ఢిల్లీలో, మహారాష్ట్రలో, ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా, ఆనాటి క్యాబినెట్లో నువ్వు మంత్రిగా ఉన్నా కనీసం అనుమతి కూడా తేలేదు, నా సిడబ్ల్యూసి అనుమతి తేలేదు, నా మహారాష్ట్రతో ఒప్పందం చేయలేదు. ఇంకా సిగ్గు లేకుండా 32% పనులు చేసినాం, కమిషన్లు దొబ్బిండ్రు మీరు ఆ రోజు. మొబిలైజేషన్ అడ్వాన్స్ పేరు మీద, సర్వే అండ్ మొబిలైజేషన్ అడ్వాన్స్ పేరు మీద 2,300 కోట్ల రూపాయలు జేబులు నింపుకున్నారు, కమిషన్లు దొబ్బిండ్రు, ప్రజలకు అన్యాయం చేసిండ్రు. 4 ఏళ్ల ప్రాజెక్టు పూర్తి చేస్తామన్నారు, 7 ఏళ్లు అధికారంలో ఉంటే తట్టెడు మట్టి కూడా తమ్మిడి హట్టి దగ్గర తవ్వకుండా ఈ రాష్ట్రానికి అన్యాయం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇంకా మీరు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. సో ఈరోజు విషయం చూస్తూ ఉంటే, ఈ రిపోర్ట్ను చూస్తూ ఉంటే మరి అదైతే పూర్తిగా ట్రాష్ లాగా ఉంది, బేస్లెస్ లాగా ఉంది. చరిత్రలో ఇట్లాంటి కమిషన్లు రాజకీయ వేధింపుల కోసం చాలా కమిషన్లు రిపోర్ట్లు ఇచ్చినాయి, అవేవి న్యాయస్థానాల్లో నిలబడలేదు. ఇందిరాగాంధీ గారి మీద కూడా అప్పటి జనతా ప్రభుత్వం షా కమిషన్ వేసింది. చంద్రబాబు నాయుడు గారి మీద కూడా కమిషన్లు వేశారు. అనేక కమిషన్లు దేశంలో వచ్చినాయి. ఏ కమిషన్లు కూడా న్యాయస్థానాల ముందు నిలబడలేదు. ఎందుకంటే రాజకీయ దురుద్దేశపూరితంగా ఇచ్చినటువంటి రిపోర్ట్లు న్యాయస్థానంలో నిలబడవు, ప్రజాక్షేత్రంలో నిలబడవు. ఎప్పటికైనా ధర్మమే గెలుస్తుంది, సత్యమే నిలబడుతుంది. అంతే తప్ప ఈ రాజకీయ దురుద్దేశంతో ఇచ్చేటువంటి రిపోర్ట్లు ఎప్పుడు కూడా నిలబడవు. ఎందుకంటే ఆ రిపోర్ట్ ఒకవేళ అదే నిజమైతే అది ఎట్లుందంటే కేంద్ర ప్రభుత్వాన్ని తప్పు పట్టినట్టుంది. కాళేశ్వరంకి అనుమతులు ఎవరిచ్చిండ్రు? TAC, technical advisory committee report is given by government of India, కేంద్ర ప్రభుత్వమే ఇచ్చింది. ఒకవేళ ఆ రిపోర్ట్ నిజమే అయితే కేంద్ర ప్రభుత్వాన్ని తప్పుపట్టినట్టు, అన్ని అనుమతులు ఇచ్చిన సెంట్రల్ వాటర్ కమిషన్ను తప్పుపట్టినట్టు, ఇంజనీర్లను తప్పుపట్టినట్టు, రిటైర్డ్ ఇంజనీర్లను తప్పుపట్టినట్టు, బ్యూరోక్రాట్లను తప్పుపట్టినట్టు. అంటే ఈ రకంగా అసలు రిపోర్టు ఒకవేళ ఇచ్చిండ్రా లేదా తెలియదు, ఇచ్చుంటే మాత్రం అది ఒకవైపే చూసి, ఒకవైపే విని, ఒకవైపే నిలబడి ఇచ్చిన రిపోర్ట్ లాగా ఉంది అది. ఇప్పుడు ఇదే గోదావరి నది మీద పోలవరం ప్రాజెక్ట్ ఉంది. మరి పోలవరం ప్రాజెక్టులో కుప్పగూలింది, 3 సార్లు కూలింది. 3 సార్లు కుప్పగూలిన ఆడికి ఎన్డీఎస్ఏ బోలే. ఇదే గోదావరి నది మీద అక్కడికి ఎన్డీఎస్ఏ బోదు, రిపోర్ట్ ఇయ్యదు. కానీ మేడిగడ్డ బ్యారేజ్ మీద మాత్రం పిలవకుండానే, రాష్ట్ర ప్రభుత్వం కోరకుండానే హడావిడిగా వచ్చి అసెంబ్లీ ఎన్నికల ముందు ఒక రిపోర్టు, పార్లమెంట్ ఎన్నికల ముందు ఒక రిపోర్టు, బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవం జరుపుకుంటే దాని ముందు ఇంకొక రిపోర్ట్ ఇస్తారు. అది బీజేపీ నీతి. ఇప్పుడు ఇక స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినాయి, రేపో మాపో లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయి అంటే ఇప్పుడు మేడిగడ్డ, సుందిల్ల, అన్నారం మీద కాళేశ్వరం కమిషన్ రిపోర్టును మళ్ళీ బయటపెట్టి రాజకీయ కుట్రలకు ఈరోజు ఈ ప్రభుత్వం పాల్పడతా ఉంది. అంటే ఎంత దుర్మార్గంగా, దానికి మీడియానే సాక్ష్యం. మీరే ఇక పిలుస్తుండ్రు పిలుస్తుండ్రు అని రాసిండ్రు కమిషన్ ముందుకు. మీరే రాసిండ్రు kcr గారిని హరీష్ రావు గారిని పిలవలసిన అవసరమే లేదు, నివేదిక పూర్తయింది, రేపో మాపో ఇస్తారని మీరే రాసిండ్రు కదా. ఆ తర్వాత మళ్ళీ ఏం జరిగిందో ఏందో తెలియదు కానీ revanth reddy పోయి మరి ఏమైనా దండం పెట్టిండో ఏం చేసిండో కానీ రాత్రికి రాత్రే కమిషన్ గడువు పెంచిండ్రు. మళ్ళా రాత్రికి రాత్రే లీకులు, ఏమని హరీష్ రావు గారిని kcr గారిని కమిషన్ పిలిచింది. మాకు నోటీస్ రాలే. గమ్మత్ ఏంటంటే మాకు నోటీస్ రాలే, మీడియాలో మాత్రం లీక్ వచ్చింది. ముందు రోజేమో పిలుస్తలేరు, రిపోర్ట్ ఇచ్చిండ్రు అన్నారు. తెల్లారేమో లేలే రిపోర్టు ఎక్స్టెన్షన్ ఆఫ్ టైం అయింది కమిషన్కు, నోటీస్ ఇచ్చిండ్రు అన్నారు. మాకు నోటీస్ రాలే కానీ మీడియాలో మాత్రం నోటీస్ వచ్చింది. అంటే ఇదంతా ఒక కుట్రతో జరుగుతున్నది అనేది చాలా స్పష్టంగా మనకు అర్థమవుతా ఉంది. అయితే నిన్న ప్రభుత్వం ఏమో ఒక 60 పేజీలతో రిపోర్ట్ రిలీజ్ చేసిండ్రు. ఆ రిపోర్ట్ చూస్తుంటే అవాస్తవాలు, అబద్ధాలు, రాజకీయ దురుద్దేశాలతో కూడినటువంటి ఒక 60 పేజీల రిపోర్ట్ను బయటపెట్టినారు. ఇప్పుడు ఇంతకది పూర్తి రిపోర్టా, కమిషన్లో ఉన్న విషయాలే చెప్పారా, ప్రభుత్వం ఏమన్నా వండి వార్చిందా? ఇప్పుడు పూర్తి రిపోర్ట్ బయటకు వస్తే డెఫినెట్గా బీఆర్ఎస్ పార్టీ ఇంకా గట్టిగా స్పందిస్తాం. అసెంబ్లీలో పెడతామంటున్నారు. అసెంబ్లీలో 650 పేజీల రిపోర్టు పెట్టండి, చీల్చి చెండాడతాం, నిజాలు ప్రజల ముందు పెడతాం, వాస్తవాలను నిగ్గుదిల్చే విధంగా అన్ని విషయాలను కూడా శాసనసభ వేదికగా ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తాం. ఆనాడు మేము మహారాష్ట్రతో kcr గారు ఒక చారిత్రాత్మక ఒప్పందం చేశారు. అటు మేడిగడ్డకు, ఇటు వార్ధా మీద, అటు చెనాకా కొరాటాకు ఒకేసారి 3 అగ్రిమెంట్లు చేసినారు. అంటే ఇచ్చిపుచ్చుకునే ధోరణితో మహారాష్ట్రను ఒప్పించి మెప్పించి 3 అగ్రిమెంట్లు చేశారు. ఆనాడు uttam kumar reddy మాట్లాడతాడు, ఏమని మాట్లాడిందంటే, లేలే మేము ఆల్రెడీ 152 మీటర్లకు అగ్రిమెంట్ చేసినాం, నువ్వు ఎట్ట తగ్గించినావు అన్నాడు. ఆనాడు ఎయిర్పోర్ట్లో kcr గారు మాట్లాడారు, uttam kumar reddy నువ్వు 152 మీటర్లకు అగ్రిమెంట్ చేసుంటే ఇంకా గంట సేపు నేను ఈయనే ఉంటా, నువ్వు రా, ఆ అగ్రిమెంట్ నాకు చూపి, నేను ఇక్కడ నుంచి రాజ్ భవన్కు పోయి రాజీనామా చేస్తాను. ఆ రోజు kcr గారు సవాల్ చేశారు. ఇది నేను నోటి మాట చెప్తలే, నా వీడియో కూడా మీరు చూడండి కావాలంటే. ఆనాడు kcr గారు బేగంపేట ఎయిర్పోర్ట్లో ఆనాటి uttam kumar reddy ఫేక్ మాటలకు, గోబెల్స్ మాటలకు ఏ రకంగా సవాల్ విసిరినారో ఒక్కసారి చూద్దాం.
రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ ముందు ఈ రాష్ట్ర ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు uttam kumar reddy, ఆయనతో పాటు శాసనసభలో ప్రతిపక్ష నాయకుడు జానారెడ్డి, ఇద్దరు కలిసి ఏం మాట్లాడతారు? 152 మీటర్లకు తమ్మిడిహట్టి ఒప్పందం కుదిరింది అని మాట్లాడాడు. uttam kumar reddy, నీవు నిజంగా నిజాయితీ ఉన్నవాడవైతే నేను ఎట్లయినా బేగంపేట ఎయిర్పోర్ట్లో ఇంకో అర్ధగంట 40 నిమిషాలు ఉంటా, నీకు దమ్ముంటే ఆ ఒప్పందం కాగితం తీసుకొని బేగంపేట ఎయిర్పోర్టుకు రా. ఒకవేళ అది నిజమే అయితే ఇక్కడి నుంచి నేను ఇంటికి పోను, రాజ్భవన్కు అయినా రాజీనామా సమర్పిస్తాను మనవి చేస్తా ఉన్నాను.
ఆ రోజు 152 మీటర్లకు అగ్రిమెంట్ ఉందని ఆనాటి పిసిసి అధ్యక్షుడు uttam kumar reddy మాట్లాడిండు. ఉన్నదా మరి అగ్రిమెంట్? ఈ రోజు వరకు ఆ రోజు kcr గారు ఓపెన్ ఛాలెంజ్ చేసిండ్రు, ఇయాలటి వరకు కూడా చేయలే. నిజంగా అగ్రిమెంట్ ఉంటే 7 సంవత్సరాలు అధికారంలో ఉండి ఎందుకు తట్టెడు మట్టి కూడా మీరు తవ్వలేదు అంటే అబద్ధపు మాటలు, గోబెల్స్ మాటలు. ఆనాడు kcr గారు మంచి పని చేస్తుంటే దాని మీద ఏదో అమృత భాండాగారంలో విషపు చుక్క వేసినట్టు ఒక మంచి పని జరుగుతుంటే దాన్ని ఒక అబద్ధాలు చెప్పి అనుమానాలు కల్పించేటువంటి ప్రయత్నాన్ని సృష్టించారు.
మొత్తం మీద మాజీ మంత్రి హరీష్ రావు చాలా చాలా ప్రశ్నలే లేవనెత్తిర్రు. వాటికి సమాధానం చెప్పగలిగే సత్తా సర్కార్ దగ్గర ఉన్నదా? ప్రజలు ఇప్పుడు మాజీ మంత్రి హరీష్ రావు పెట్టిన పీపీటీ ప్రజెంటేషన్ మీద ఆలోచన చేస్తూ ఉన్నారు. అవి ఇవి వాస్తవాలే కదా, మరి వాస్తవాలన్నింటినీ దాచిపెట్టి అవాస్తవాలను ఎందుకు బయట పెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు అని చెప్పేసి 660 పేజీలలో కాళేశ్వరం ప్రాజెక్టును ప్రపంచ మేధావులే గొప్ప గొప్పోళ్ళే మెచ్చుకున్నప్పుడు ఈ 660 పేజీలలో ఎక్కడ kaleshwaram project గురించి, కాళేశ్వరం తెలంగాణ రాష్ట్రానికి జలధార, జీవధార, వరప్రదాయిని, సస్యశ్యామలం చేసింది తెలంగాణ ప్రాంతాన్ని అని చెప్పేసి ఎక్కడా కూడా ప్రస్తావించబడలేదా? క్యాబినెట్ ఆమోదం లేకుండానే అన్ని చేసిర్రు అని చెప్పేస్తే ఆ మినిట్స్, సరైన మినిట్స్ కంపల్సరీ అందియలేదు revanth reddy సర్కార్ పీసీ ఘోష్ కమిషన్కు అని చెప్పేసి ప్రస్తావన తీసుకొచ్చిర్రు మాజీ మంత్రి హరీష్ రావు. ఇవన్నీ అంశాలు బయట పెట్టుకుంటా సొట్లు పెట్టేవారకల్లా ప్రభుత్వానికి ఏం చేయాలనో అర్థం కాక కంగుతిన్నది ప్రభుత్వం. కంగుతినుడు కాదు ఇప్పుడు ఇక్కడ ప్రజలకు హరీష్ రావు చెప్పిన దానికి అన్నిటికీ సమాధానాలు చెప్పాల్సిన అవసరం సర్కార్ మీద ఉన్నది. ఒక సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana చిన్నారు.